ఆలయం వర్సెస్ వేదపీఠం, బాసర లో ఏం జరుగుతోంది?
నిర్మల్ జిల్లా బాసర పవిత్ర పుణ్యక్షేత్రంలో కొన్ని రోజులుగా ఒక మహారాజుతోని వివాదాలు ఏర్పడ్డాయి. వేదం నేర్చుకునే విద్యార్థులు ఒకరు చనిపోవడం, ఒకరు అపస్మారక స్థితిలో పడి ఉండడం ఈ వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. అయితే ఇప్పుడు గ్రామంలో ఆ మహారాజ్ సైడు ఒక గ్రూపు, దేవాలయం సైడు ఒక గ్రూపుగా రెండుగా చీలిపోయాయి గ్రామంలో. మీరు చూడవచ్చు, బుధవారం రోజు ఆరతి చేసిన విజువల్స్. ఇది గ్రామస్తులు దేవాలయం పూజారులు చేసిన పూజ. అది చేసిన పిమ్మటే వారు ఎమ్మెల్యే గారిని సంప్రదించారు. ఎమ్మెల్యే గారు ఈవో గారికి చెప్పడంతో దేవాలయం వారు ఆరతి చేయడం మానేశారు. గోదావరి ఘాటు మొత్తం ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. అయినా ఎమ్మెల్యే గారి గౌరవంతో వారి మాటకు జవదాటకుండా శిరసావహిస్తూ వారు మానుకున్నారు. ఇప్పుడు చూడండి, ఈ ప్రైవేట్ వాళ్ళు చేస్తున్న ఆరతి. వీళ్ళు ఒక గ్రూపు, మళ్ళీ ప్రైవేట్ వారిది కాకుండా దేవస్థానం వారు, గ్రామస్తులు. అయ్యా, నేను ఒకటే చెప్తున్నాను, మీరు మంచి ఉద్దేశంతో నచ్చి గ్రామంలో అశాంతిని నెలకొల్పకండి. ప్రజలందరూ సమిష్టిగా పుణ్యకార కార్యక్రమాలన్నీ కూడా గ్రామం గ్రామవాసులందరూ ఒకటై ఆరతి చేయండి. అద్దనేవారు ఎవరూ లేరు. స్వామీజీ చేసినా ఒకటే, దేవాలయం వారు చేసినా ఒకటే. మీరు విభజించి పాలించకండి. ఆంగ్లేయులు అప్పుడు చేశారు, ఇప్పటికీ మీరు ఇది చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. మేము కేపీ న్యూస్ ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం. ఇలాంటి తంతులన్నీ మానుకొని ద్వేషాలను నూరిపోయకుండాని చెప్పడం జరుగుతుంది. మీరు మంచి కార్యం, వేదం నేర్పడం అన్ని కులాలకు అన్నది సదుద్దేశం, ఆదానికి అందరం స్వాగతిస్తున్నాం. మీరు చేసే కొన్ని కార్యక్రమాలు అమ్మవారి ప్రతిష్టను భంగం కలిగించే విధంగా బీజాక్షరాన్ని మీరు కొత్తగా తెరలేపడం, దానికి ఈ గ్రూప్ అందరూ మద్దతు పలకడం, దానికి వ్యతిరేకించే గ్రూపు దేవాలయానికి సంబంధించిన వారు, గ్రామస్తులు. ఇలా రెండుగా ఎందుకు జరుగుతుంది? ఒకవేళ ఈ గ్రూపులే ఒకవేళ తగాదా పడితే గ్రామంలో ఏ విధంగా ఉంటుంది ఒకసారి గమనించండి. మీరు స్వామీజీలు, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, బాసరవాసులందరూ ఇక్కడే పుట్టి పెరిగిన వారు. మీ ఒక్క మాట కోసమే అందరూ రెండుగా చీలిపోయారు. అయ్యా గ్రామస్తులారా, నాయకులారా, అన్ని పార్టీల వారు కూడా దేవాలయాన్ని పరిరక్షించండి, మన హైందవ ధర్మాన్ని కాపాడండి అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇదే కాకుండా మన సరస్వతి అమ్మవారి ఆలయంలో పూజారులు వారికి వ్యతిరేకమని, వారు పూజారులకు వ్యతిరేకమని ఈ భేదాభిప్రాయాలతోని ఇవన్నీ జరుగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. వారిని వీరిని కూర్చోబెట్టి విభేదాలు ఎక్కడొచ్చాయో వాటిని చర్చించి సమిష్టిగా ధర్మాన్ని కాపాడే విధంగా వెళ్ళాలని మేము కోరుచున్నాం. ఈ బీజాక్షరాలకు పులిస్టాప్ పెట్టడానికి విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు రామరాజు గారే స్వయంగా వచ్చి స్వామివారికి చెప్పారు. అయినా మానుకోవడం లేదు. మళ్ళీ బీ బీజాక్షరాలకు మళ్ళీ ఇదే తంతు నడుస్తుంది.
కాబట్టి బీజాక్షరాలు ఖచ్చితంగా ఉన్నాయి మన దగ్గర. బట్ నోటి మీద రాస్తారా లేదా అనేది మాత్రం దాంట్లో చాలా కాంట్రవర్సీ ఉంది. కాబట్టి ఈ రోజు నుండి ఆ కాంట్రవర్సీకి స్వామీజీ పులి స్టాప్ పెడుతున్నారు. ఇక దానికి ఏం లేదు. ఇక్కడ మాత్రము బీజాక్షరం నోటి మీద రాసేది లేదు. బీజాక్షరం మాత్రం బోధిస్తారు ఆయన. వేదం చెప్పేదంతా బీజాక్షరాలే, అందులో ఉన్నాయని బీజాక్షరాలే. అర్థమైందండి? సో వేదం మాత్రం ఆయన చెప్తారు, రాస్తే రాసేది మాత్రం ఖచ్చితంగా ఇక్కడ లేదు. ఒకటి మనము.
ఇలాంటి కొత్త కొత్త ఆచారాలు చేయకుండా అమ్మవారి ప్రతిష్టను భంగం కలగకుండా ఉంటే బాగుంటుందని మేము కోరుచున్నాం. అదే ఇప్పుడు తిరుపతిలో ఎన్నో పీఠాధిపతులు ఉన్నారు. కానీ ఎవరు కూడా స్వామివారి కళ్యాణం ఏ పీఠాల్లో చేయరు, ఓన్లీ దేవాలయం వారే చేస్తారు. అదేవిధంగా అదే దృష్టిలో ఉంచుకొని బాసర్ గ్రామంలో కూడా సరస్వతి అమ్మవారి అక్షరాభ్యాసమే ప్రధానమైంది కాబట్టి దాని మూలాలను మీరు ప్రాచుర్యంలోకి తీసుకురండి. మీరు డబ్బు కోసమే బీజాక్షరాలు చేస్తున్నారన్నది అది అందరి నోట అదే వినపడుతుంది. ఇకనైనా మీరు ఫుల్ స్టాప్ చేస్తా పెడతారని మేము కేపీ న్యూస్ ద్వారా కోరుచున్నాం. అందరూ కలిసికట్టుగా భక్తి భావనతోని బాసర్ గ్రామం శాంతితో భక్తిని విరజిల్లే విధంగా ఉండాలని కోరుచున్నాం.